నీకన్నా పెద్ద కారణం ఎవ్వడి దగ్గర లేదురా. అందరూ ఇలాంటి మ్యాచ్లు వెయ్యి రూపాయల మ్యాచ్ ఫీ కోసం ఆడేవాళ్లు తప్ప ఒక్కరు కూడా గేమ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవాడే లేడు.
ఆ, మూర్తి గారు ఒప్పించేశాను.
ఒప్పించేశావా?
ఆ, ఆ, ఒప్పుకున్నాడు.
ఒప్పుకు అంతేరా, నేను చెప్తే ఒప్పుకోలేదు కానీ ఈ సన్నాసి చెప్తే ఒప్పుకుంటావా? సర్లే,
సార్ అది కాదు సార్.
నువ్వు ఇంటికెళ్ళి కిట్టు పట్టుకుని గ్రౌండ్కి వచ్చే, నేను డ్రెస్ మార్చుకుని వచ్చేస్తాను.
సార్.
ఒక టూ అవర్స్ ప్రాక్టీస్ చేద్దాం. ఆ?
నువ్వు ఎక్కువ ఆలోచించక, రేపు ఈ మ్యాచ్ దూరదర్శన్లో ఏమీ రాదు. అలా వెళ్ళి స్క్వేర్ కట్టు ఒక ఆరు డ్రైవ్ కొట్టి వెయ్యి పట్టుకుని వచ్చేద్దాం. ఐదు వందలు నీకు, ఐదు వందలు మాకు.
వెళ్దామా?
ఆ, సరే, నువ్వు తొందరగా వచ్చే, మీ గ్రౌండ్ దగ్గర వెయిట్ చేస్తాం.
వచ్చారా?
పదరా.
ఐదు వందలు మనకే కదా.
నాన్న, నేను అమ్మ ఇక్కడే ఉన్నాం నాన్న.